నా వల్ల కాదే బొమ్మ, నీ కళ్ళు చూస్తే అమ్మా.
Hi friends, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి భైరవకోన మూవీ నుంచి సిగ్నేచర్ మూమెంట్, నా వల్ల కాదే బొమ్మ, HUMMA HUMMA SONG, భైరవకోన మూవీ. ఓకేనా? భైరవకోన మూవీ నుంచి HUMMA HUMMA SONG సిగ్నేచర్ మూమెంట్ ఇప్పుడు నేర్చుకోబోతున్నాం మనం. సో మీతో ఇప్పుడు నాతో పాటు బన్నీ, నాని. సో మాతో పాటు మీరు కూడా చేస్తారు, వాళ్ళు కూడా. ఓకేనా? మీకు కూడా స్టెప్ బై స్టెప్ సింపుల్గా ఈజీగా సిగ్నేచర్ మూమెంట్ ఎలా ఉంటుందో నేను చూపించబోతున్నాం. సో మా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాతో పాటు నేర్చుకోండి. మీరు కూడా స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎట్లా నేర్పించాలన్నది. ఓకేనా బన్నీ? ఈ స్టెప్ వచ్చేసి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వైరల్ అవుతుంది. మాకు చాలా అంటే చాలా వ్యూస్ వస్తున్నాయి ఈ స్టెప్స్. సో మీరు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, మాతో పాటు చూసి నేర్చుకోండి. మీరు కూడా ఈజీగా స్టెప్ బై స్టెప్ ఎట్లా ఉంటుంది అనేది మేము నేర్పించబోతున్నాం ఇప్పుడు. So ready, 1 2 3 4, 1 2 3 4 5 6 7 8. ఓకేనా? తర్వాత కళ్ళు. రెడీ, 1 2 3 4, 1 2 3 4. ఓకేనా? నెక్స్ట్ స్టెప్ కిక్ ఎక్కుతుందో జన్మ. రెడీ, 1 2 3 4, 1 2 3 4. ఓకేనా? HUMMA HUMMA. నెక్స్ట్ రెడీ, 1 2 3 4, 1 2 3 4. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇది స్టెప్. దీన్ని 2 సార్లు కంటిన్యూ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కంటిన్యూగా మేము చేస్తాము, మీరు కూడా చూడండి. Ready 1, okay, ready 1 2 3 4, 1 2 3 4 5 6 7 8. ఓకేనా? రెడీ 1 2 3 4, 1 2 3 4. ఓకేనా? రెడీ 1 2 3. నెక్స్ట్ ఇది రెడీ 1 2 3 4, 1 2 3 4 5 6 7 8. ఓకేనా? లాస్ట్ స్టెప్ మాత్రం కొంచెం క్రాస్ అయిపోయి 5 6 7 8. ఫ్రెండ్స్, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి. 5 6 7 8 అంతే. వచ్చేసింది మనకి, వచ్చేసింది మనకి. ఓకేనా? మనం ప్రాక్టీస్ చేస్తుంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి ఫ్రెండ్స్, కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోండి మీరే. ఓకేనా? మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఓకేనా? ఓకేనా? కొంచెం దూరం ఉండండి. రెడీ 1 2 3 4, 1 2 3 4 5 6 7 8. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ రెడీ 1 2 3 4, 1 2 3 4. ఓకేనా? నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇది. రెడీ 1 2 3 4, 1 2 3 4. ఓకేనా? 5 6 7 8 తెలుసుగా. 1 2 3 4 5 6 7 8. ఓకేనా ఫ్రెండ్? ఓకేనా ఫ్రెండ్స్? చూస్తారు కదా మీరు కూడా ఈ 5 6 7 8 లాస్ట్ స్టెప్ చేసేటప్పుడు 5 6 7 8 కొంచెం ఇట్లా మూమెంట్ రావాలి ఫ్రెండ్స్. కొంచెం లెగ్ కూడా హైట్లో 1 2 3 4. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రీగా ఆడాలి. ఓకేనా? 1 2 2 3 4. సో బండి వాళ్ళు చేస్తారు కదా, అట్లా చేయొద్దు. సో మనకి రా, వాడు ఫ్రీ చేస్తుంది కాబట్టి. ఓకేనా? కొంచెం హైట్లో వెళ్దాం మనకి. 5 6 7 8. ఓకేనా? అది ఇది కంటిన్యూగా 2 టైమ్స్ చేయాలి ఫ్రెండ్స్. 2 టైమ్స్ చేస్తే సో కంప్లీట్ అవుతుంది. ఇది యూట్యూబ్లో మాత్రం మామూలుగా వ్యూస్ వస్తుంది ఫ్రెండ్స్ ఈ సాంగ్కి మాత్రం, ఇన్స్టాలో యూట్యూబ్లో. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేయండి యూట్యూబ్లో ఇన్స్టాలో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? సో మా బన్నీకి మాత్రం వాడిని ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ నడుస్తున్నాయి కదా, సో ఉంటేనేమో ఇంట్లో ఉంటే ఫోన్ చూస్తుండు, బయటకు పోతే క్రికెట్ అంటుండు. ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది కాబట్టి సో వాటి నుంచి కొంచెం రిలీఫ్గా మైండ్ డైవర్ట్ చేయడానికి మాత్రం ఈ డాన్స్ ట్యూటోరియల్స్.
నాకు ఐపీఎల్ స్టార్ట్ అయ్యేదానికే చూస్తున్నాను.
సో ఏంటంటే ఫోన్ కొంచెం అవాయిడ్ చేయడానికి ఈ ట్యూటోరియల్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. నాకు కొంచెం డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మా పిల్లలు కూడా నేర్పిద్దామని ట్రై చేస్తున్నా. చూడండి మీరు కూడా. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? రెడీ. మళ్ళీ సార్ మన కౌంటింగ్లా సీరియస్ చేయాలి. మళ్ళీ ప్రాక్టీస్ నీకు వస్తలేదు కదా ఫ్రీగా చేయి, మళ్ళీ చేయి. వచ్చిందా?
చిన్నప్పుడు.
ఎప్పుడో వచ్చిందా? సరే అయితే ఇప్పుడు మీ ఇద్దరే చేయండి. ఓకేనా? 10 మినిట్స్ రెడీ ఉంటా. ఓకేనా మేడం? 1 2 3 4 1 2 3 4 5 6 7 8 1 2 3 4. నెక్స్ట్ ఓకేనా? Water ready. 1 2 3 4 1 2 3 4 5 6 7 8. ఓకేనా? మళ్ళీ ఒకసారి ఇది ఇక్కడ నుంచి రెడీ. 1 2 3 4 1 2 3 4. ఓకేనా? 5 6 7 8. ఇది 2 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వారం ఇది సిగ్నేచర్ మూమెంట్. సో ఈ వీడియో ఎట్లా అనిపించింది కొంచెం కామెంట్ చేయండి. వీడియో ఎట్లా ఉన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్తానండి. బాయ్ అందరికీ, బాయ్.